మీ పొలంలో పురుగులు, కీటకాలు, కప్పలు, పాములతో బాధపడుతున్నారా? అయితే ఇప్పుడు మీ ముందుకు వచ్చింది boomblast. ఈ బూమ్ బ్లాస్ట్ను పొలానికి వాడే ముందు పొలానికి నీళ్లు పెట్టి గలమలు వేసుకొని boomblast వాడిన తర్వాత నీళ్లు పూర్తిగా ఇంకిపోయే వరకు వేచి చూడడం ద్వారా మంచి ఫలితాల్ని మీరు ఆశించవచ్చు. ఈ బూమ్ బ్లాస్ట్ని యూరియాలో కానీ ఇసుకలో కానీ కలిపి ఒక ఎకరాకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున చల్లుకోండి. ఈ బూమ్ బ్లాస్ట్ను పొలంలో వాడిన ముప్పై నిమిషాల తర్వాత ఇది పురుగులు, కీటకాలు, కప్పలు, పాములు వంటి వాటిని నిర్వీర్యం చేస్తుంది. అంతేకాకుండా ఇది కొన్ని రకాల తెగుళ్ళని, మొగి పురుగును కూడా సర్వనాశనం చేస్తుంది. దీని ఫలితంగా మీ పంటలు ఏపుగా పెరిగి అధిక దిగుబడి రావడానికి మంచి అవకాశం ఉంది. మీ పంటలకి రక్షణ ఈ boomblast.